డన్ అంటున్నారు. వినయన్న ప్రమీల సిస్టర్ మీకు గిఫ్ట్ ఇచ్చారంట, కామెంట్ చూసి తర్వాత రిటర్న్ ఇవ్వండి. తమిళ్లో ఎలా చెప్పాలి? మెసేజ్ పోటచ్చు. జెడ్ ఓ ఓ జెడ్ మాడి మార్తిని, అది కన్నడ. కామెంట్ మాడి అంటే కామెంట్ పెట్టండి, మార్తిని అంటే పెట్టాను. సిఓఈఓ కామెంట్ పోటచ్చు తమిళ్దా. మణికంఠ బ్రో సబ్ డన్ అంటున్నా ప్రమీల సిస్టర్. మణికంఠ బ్రదర్ ఇక్కడ ప్రమీల సిస్టర్ మీకు గిఫ్ట్ ఇచ్చారంట, చూసి రిటర్న్ చేయండి. అందరూ కూడా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఏవో చేయవో thank you tomato. Okay Pramilaji, ten minutes చేస్తా. మీరు టెంపుల్కి వెళ్ళొచ్చాక నా ఎయిర్ పంప్ వీడియో చూసి లైక్ కొట్టండి అంటున్నారు వినయ్ అన్న. ఓకే టెంపుల్ వెళ్ళొచ్చాక. ఓ W bye sister. Premanna tomato ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోతున్నారా ఏంటి? ఇద్దరు వెళ్ళిపోతున్నారు ఒకేసారి. టమోటా నీ కార్ని కొంచెం రెస్ట్ ఇమ్మనొచ్చు కదా, కార్ కొంచెం ఆగమని చెప్పు. ప్రేమన్న మీరు కూడా వెళ్ళిపోతున్నారా? త్రీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. ఎవరిదైనా ఎక్స్ట్రా ఐడీస్ ఉంటే లైక్స్ ఇవ్వండి నాకు. నాకు రిటర్న్ చేసి వెళ్ళండి అంటున్నారు ప్రమీల సిస్టర్. టమాటో ఉన్నావా? చూడు ప్రమీల సిస్టర్ని ఇచ్చారంట, నువ్వు తనకి ఇచ్చేసి వెళ్ళమంటున్నారు. ఫుల్ వీడియోస్ ఒక వీడియో ట్రెండ్ అయితే చాలా చాలుగా సిస్టర్, సరిపోతుంది కానీ అవ్వాలి కదన్నా. ఎప్పుడు అవుతాయంట. సత్య సిస్టర్ సబ్డన్ అంటున్నారు. సత్య సిస్టర్ ఉన్నారా? బెంగళూరు సత్య సిస్టర్ ఉన్నారా? వన్ ల్యాక్ వ్యూస్ వస్తే చాలు. ఒక షార్ట్ అంటున్నారా ఏంటా? దా లోపలికి దా.
Thank you. One lakh కాదు, ఫుల్ వీడియోకి ఫుల్ వీడియోకా అన్ని వ్యూసా? తిరుపతి మరడానా. Hi brother, hi hi, good evening brother. First time నా లైవ్కి వస్తే నాకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఎవరు పావని మీ పాప సౌండ్ చేస్తారు. Okay bye sister, bye brother. Okay blue remove చేసేస్తున్నాను సిస్టర్, ప్రమీల సిస్టర్. ఫస్ట్ సారి నీ లైవ్ చూస్తున్నా. అవునా? ఓకే ఓకే. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? తిరుపతి మరడా అంటే విన్నట్టుంది పేరు. రిమూవ్ చేస్తా ప్రమీల సిస్టర్, రిమూవ్ చేస్తాను. కొంచెం వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ప్రమీల సిస్టర్. ఓ తిరుపతి నువ్వో Tirupati, okay okay, thank you Tirupati. Comment comment Tirupati కొంచెం వీడియోస్ చూసి చూడవా? ప్లేలిస్ట్లో వీడియోస్ పెట్టాను, వీడియోస్ చూసి సపోర్ట్ చేయవా తిరుపతి? ఏ బయటకు పడేస్తున్నారా? రావుదా.